ప్రముఖ సినీ నటుడు ప్రిన్స్ మహేష్ బాబు కుమారుడు గౌతమ్ కృష్ణ పుట్టినరోజు వేడుకలను జంగారెడ్డిగూడెం పట్టణంలో ఘనంగా నిర్వహించారు. మురళీకృష్ణ మహేష్ యువసేన అధ్యక్షులు Bavirisitti muralikrishna ఆధ్వర్యంలో పట్టణంలోని గ్రామదేవత గంగానమ్మ అమ్మవారు, అభయాంజనేయ స్వామి ఆలయాలలో, ముత్యాలమ్మ అమ్మవారి ఆలయంలో గౌతమ్ కృష్ణ పేరు మీద ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా పట్టణంలోని ఏరియా ప్రభుత్వాసుపత్రిలో ఉన్న రోగుల తాలూకా బంధువులు సుమారు 100 మందికి మధ్యాహ్న భోజనం అందజేశారు. ఈ సందర్భంగా మురళీకృష్ణ మాట్లాడుతూ సూపర్ స్టార్ కృష్ణ, ప్రిన్స్ మహేష్ బాబుల వారసుడు గౌతమ్ కృష్ణ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. అంతేకాకుండా తన తాత తండ్రులను ఆదర్శంగా తీసుకుని పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మహేష్ బాబు అభిమానులు ఎస్కే రజియాక్ తదితరులు పాల్గొన్నారు.
కొంచెం పెట్టండి మురళి గారు, స్పూన్ పెట్టండి, ఓ నిండా పెట్టండి చాలు, అంతే. చేయి పెట్టకండి, వాళ్ళు పాడేస్తారు. అలా.
ప్రాతకాల శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ ముత్యాలమ్మ దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాదేన ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మద బ్రహ్మాద ఆయుర్కీర్తిం ప్రజాం దదుః. భక్తిమంత్రార్థాः సఫలాస్తంతు శ్రీమంతో మహాంతో గృహ్ణంతు తదాస్తు. వేదోక్తం పరిపూర్ణమాయుష్యమస్తు శ్రీమంతో మహాంతో గృహ్ణంతు తదాస్తు. యజమానస్య క్షేమక్షైర్విద్యాభయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధిర శ్రీమంతో మహాంతో గృహ్ణంతు తదాస్తు. అస్య యజమానస్య ఆయుష్యాభివృద్ధిరస్తు, విద్యావాన్ భవ, విద్యాభివృద్ధిరస్తు, మనోవాంఛాఫలసిద్ధిరస్తు, తస్యాస్యంతి యజమానస్య కామాః.